ఈరోజు వేదికను నిండుగా అలంకరించిన జ్యోతులు, అట్లాగే సభలో కూడా గొప్ప జ్యోతులు ఉన్నాయి. అంతా నా కవిమిత్రులు జి విజయలక్ష్మి, జాజుల గౌరి, శిలా సుభద్ర గారు, నా మిత్రురాలు కాదు, నాకంటే పెద్ద సీనియరు, ఇంకా చాలామంది ఉన్నారు, బండారు విజయ, వీళ్ళందరూ ఉన్నారు. అయితే నాకు ఒక గొప్ప ఆపర్చునిటీ ఇచ్చింది అన్నవరం నాంపల్లి సుజాత. ఈమె కవితలంటే నాకు కవితలు, ఈమె రచనలంటే ఒక ప్రత్యేక అభిమానము. దీనికి ఈమె రాయమనిస్తే నాకు కాస్త నేనేం రాయగలను, అంత బాగా రాస్తుంది ఆమె, నేనేం రాయగలను అని వచ్చింది. కానీ మళ్ళీ నేను తేరుకొని వచ్చిన అవకాశాన్ని రాయాలి కదా అనుకొని నాకు నేను మోటివేట్ చేసుకొని రాశాను. నేను చెప్పాల్సిందంత ఇందులో చెప్పాను. ఈరోజు ఈ కుదురు నాంపల్లి సుజాత కుదురు, అట్లాగే జ్వలిత bahula, ఇవి రెండు పుస్తకాలు. ఇది సంకలనము, త్రైమాసిక పత్రిక, మహిళా పత్రిక, ఇది వ్యాసాలు, అట్లాగే ఆమె మిగతా పుస్తకాల సమీక్షలు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ అనిపించింది. ఇది సాహిత్యములో ఉండే ఒక గొప్ప లక్షణాన్ని ఈ రెండు పుస్తకాలు మనకు తెలియజేస్తాయి అన్నమాట. ఇంకొకటి, ఇదేదో ఆరాం కుర్చీలో కూర్చొని సంపన్న జీవితాలు రాసే రచనలు కాదు ఇవి. ఇవేంటంటే నిజంగా కుదురు ఇవన్నీ ఎంతో కష్టపడితే, ఈ కష్టం అనేది బయటికి కనపడదు, కానీ అది ఎంత కష్టము అని అంటే నిజంగా ఇది ఒక ఉత్పత్తి సంస్కృతి నుండి వస్తే తప్ప ఇవి సాధ్యం కావు అనేది నా అజంప్షను. నాకు ప్రత్యేక అభిమానం నా చైల్డ్హుడ్ నుండి. మా ఊర్లో అందరు కులాలు, ఆధిపత్య కులాలు అంటరానోళ్ళుగా చూసేది, కానీ ఈ ఒడ్లోళ్ళు కుమ్మరోళ్ళు మమ్మల్ని అంటరానోళ్ళుగా చూసేది కాదు. మా నాయనమ్మ పక్కకు వచ్చి కూర్చొని ఆకేసుకుందరు వాళ్ళు. ఆమె దోస్త్ అంటే ఇక నా దోస్త్ అన్నట్టే కదా అని నేను వాళ్ళ పక్కన పోయి కూర్చొని, ఆ బంధం నా మైండ్లో బాగా పాతకపోయింది. వాళ్ళందరూ మా నాయనమ్మను మా అమ్మని పూర్తి పేరు పెట్టి పిలిచేది, సంగమ్మ అంటే సంగమ్మ. అదే మిగతా దొరలు సంగి అని పిలిచేది. అది బాగా కోపం ఉండేది నాకు. కానీ ఈమెొచ్చి సంగమ్మ అని పిలిచి కుండలిచ్చి మా ఇంట్లో గింజలు తీసుకొని పోయిన అనుబంధం ఒకటి మాకు ఉత్పత్తి అనుబంధం ఉంది. వీళ్ళు అట్లాగే ఈ మా ఫాదర్కు మంచి దోస్తు వడ్ల బ్రహ్మన్న.
అది మా ఫ్యామిలీ నుండి నాకు ఏర్పాటైంది. అది మామూలుగా ఉత్పత్తి సంబంధము. ఇంకా సాహిత్య సంబంధంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా స్త్రీవాదం వచ్చింది. ఈ తర్వాత స్త్రీవాదంలో కూడా ఈ అనేక అస్తిత్వాలు ఉన్నాయి కదా, బీసీఎస్సీ అస్తిత్వాలు ఉన్నాయి, దాని మీద చర్చ జరగాలి అట్లా అన్నప్పుడు జ్వలిత నిజంగా ఒక పవర్ఫుల్ వాయిస్ అన్నమాట మాకందరికీ. ఆమె ఇచ్చిన వాయిస్ చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీల మహిళా రచయితలకు, మగవాళ్లకు కూడా ఒక ధైర్యము, గట్టితనమే కాదు, అందుట్లో ఉండే కోణము ఎట్లుండాలి, ఎంత బలంగా ఉండాలి అని నిజంగా ముందల నిలబడి ఒక ఐడియాలజీ, ఒక భావజాలాన్ని కాంట్రిబ్యూట్ చేసిన జ్వలిత అప్పటి నుండి నాకు ఒక అభిమాన రచయిత్రి ఆమె. కాకపోతే తర్వాత ఆ విషయాన్ని ఇప్పటికీ ఈ bahula ద్వారా కంటిన్యూ చేస్తుంది. కుదురుకు bahula అంటే ఇంకా సంబంధాలు చూసుకోండి. bahula అంటే నిజంగా మన సమాజంలో ఉండే వైవిధ్యాన్ని, డైవర్సిటీని, ఆ డైవర్సిటీ వాయిసెస్ను ఈ bahula తీసుకొస్తుంది. కుదురు అంటే మన ఉత్పత్తి సంబంధాలు. ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ కుదురు ద్వారా ముఖ్యమైన గొప్ప రచయితల వ్యాసాలని కూడా సుజాత రాశారు. ఇందుట్లో వాళ్ళని ఎట్లా చదవాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి అని ఇందుట్లో రాశారు. అది బాగా నచ్చింది నాకు. ఇంకా సుజాత ఎప్పుడు వర్తమాన విషయాలని ఒక ఆరేటర్ అన్నమాట, వ్యాఖ్యాత, వర్తమాన వ్యాఖ్యాత. వర్తమానంలో జరిగే అందరూ చెప్పరు, పాటిస్తారు అంతే మన సాంప్రదాయాలని. ఏ ఊర్లల్లో అయితే వాటితో ఎంత తలకాయ నొప్పి అని అంటే, ఇప్పుడు చదువుకి ఎవరు వాల్యూ ఇవ్వట్లేదు కానీ ఫంక్షన్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారన్నమాట. పిల్ల పెద్ద మనిషి అయినా పెళ్ళిళ్ళైనా విపరీతంగా అప్పులు తెచ్చి అవన్నీ చేస్తారు. ఆ పిల్ల చదువు పోయినా ఎవ్వరికీ నష్టం లేదు. మనం చదువు గురించి మాట్లాడతాం, అమ్మాయిల చదువు గురించి మాట్లాడతాము, యూనివర్సిటీలు ఉన్నోళ్ళను దేవేంద్ర లాంటి వాళ్ళని చూసి సంతోషిస్తుంటాం. కానీ ఎంతమంది దేవేంద్రలు అక్కడ డ్రాప్అవుట్ అయిపోతున్నారు వీళ్ళు చేసే ట్రెడిషన్స్ వల్ల. అట్లాంటివి పట్టుకొని రాస్తుంది ఆ బొట్టు గురించి. ఇవన్నీ నేను ఏం రాసిందా అని చదువుతూ ఉంటా, అదొక్కటి బాగా. ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పాలి మా ఊర్లో మా చుట్టాలల్లో నేనేం చెప్పాలి అని అంటే సుజాత కొన్ని ఇస్తుంటుంది, జ్వలిత కొన్ని ఇస్తుంటుంది. అట్లా ఇవి అంటే వీళ్ళిద్దరూ రూరల్కు రిలేటెడ్ అవ్వడము ఒకటి ఇంపార్టెంట్. ఇంకా చాలామంది ముఖ్యమైన గొప్ప ఇప్పుడు వర్తమానానికి సరగసి లాంటి విషయాలను కూడా ఇప్పుడు రాయడము ఎట్లా అనేది చెప్పే రచయితలు ఉండడం నిజంగా చాలా ఈ సమాజానికి గొప్ప విషయం. వీళ్ళందరూ నాకు ఆత్మమిత్రులే. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ముందు మాట రాసి ఇంకొక గొప్ప పుస్తకావిష్కరణ చేసే ఒక అసలు సిసలైన కార్యక్రమం నాతో చేపించడం కూడా నాకు చాలా సంతోషం. ప్రత్యేకంగా జ్వలితకు, సుజాతకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్తూ ఈ సభ వీళ్ళందరితో నేను పంచుకోవడం అనేది చాలా సంతోషం. Thank you.